హాయ్ ఫ్రెండ్స్, సో కొబ్బరి మట్ట ఆకు ఇది. సో ఎలా పీక్ అనేది తయారు చేస్తానో చూసేయండి. చాలా సింపుల్ అనమాట. సో మా డాడీ అయితే తయారు చేస్తున్నారు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, ఈ విధంగా మొదట కొంచెం కట్ చేసుకోండి. కత్తిరుంటే కూడా యూస్ చేసుకోవచ్చు. మా డాడీ అయితే అవసరం లేదు, నాకు గోరుండదు అన్నాడు అనమాట. సో ఇక్కడ కొనాన ఈ విధంగా అలా మడతేసుకున్నామంటే ఖచ్చితంగా కా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుని సో రౌండ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా చేసుకుంటూ వస్తాడు మా డాడీ. ఆ విధంగా ఒక్కొక్కటి చిన్న చిన్నగా మడతేసుకుంటూ రావాలా. సో ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూడండి, నేనైతే పీక ఇది ఎంత బాగుంటుందంటే ఒరిజినల్ పీక కన్నా సూపర్గా ఉంటుంది అన్నమాట. సో మరి చూసేద్దాం ఎలా వస్తుందో. పీక వస్తుందా రాదా, వస్తుందా రాదా? <laughs> లేదు, కన్ఫామ్గా వస్తుంది. మా డాడీకి చాలా అనుభవం అనమాట. పిల్లోళ్ళకి తయారు చేస్తాను. మా పాప ఉంది కదా, మా పాప కోసం తయారు చేస్తున్నాడు ఇప్పుడు. సో చుట్టడం అయిపోయింది. మరి విజిల్ వేస్తే వస్తుందా రాదా చెక్ చేసేద్దాం. ఈ విధంగా మడతేసుకోవాలన్నమాట. చూడండి మా డాడీ పోస్తాడు.
వద్దా?